Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా బెండకాయలను కట్ చేస్తూ ఉంటాం కదా, అవి ఎంత జిగటగా ఉంటాయో చెప్పాల్సిన అవసరం లేదు. చాకు అయితే అంటుకుపోతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా. మనం బెండకాయలను కట్ చేయడానికి ముందు మనం కట్ చేసే చాక్కి కొంచెం నూనె రాసేసి బెండకాయలను కట్ చేసుకున్నారంటే చాలండి, అసలు అంటుకోవు. ఆ జిగట అనేది మన చేతులకు అవ్వదు, చేతులకు కూడా కొంచెం అప్లై చేసుకోండి నూనె. అలానే చాకు కూడా అవ్వకుండా సింపుల్గా వచ్చేసి. అంతేకాదండి, బెండకాయలకి మనం కడిగి ఎండలో ఆరబెట్టి కోస్తూ ఉంటాం కదా, మీరు కోసేటప్పుడు మీకు జిగట రాకుండా ఉండాలి. బెండకాయలకు కూడా ఫ్రీగా మనం వేయించాలన్నా కర్రీ చేయాలన్నా విడివిడిగా ఉండాలనుకుంటే ఇలా చాకుకి నూనె రాసి చేయడం వల్ల సింపుల్గా వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం గోధుమ పిండి కానీ మల్టీగ్రెయిన్ ఆట కానీ ఒకసారి పట్టించి పెట్టుకుంటూ ఉంటాం కదా, జొన్న పిండి కానీ ఏదైనా సరే రాగి పిండి కానీ, ఆ పిండులు చాలా తొందరగా పురుగు వచ్చేస్తూ ఉంటాయి. అలానే తిరి ఉండలు కడుతూ ఉంటాయి కదా, అలా కట్టకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా. నేను చూపించేది మాత్రం గోధుమ పిండి కాదండి, మల్టీగ్రెయిన్ ఆట అన్నీ కలిపి చేశాను. కొలతలతో సహా మీకు చివరి చూపిస్తాను. నేను లాంగ్ వీడియో కూడా ఆల్రెడీ పెట్టాను. ఆ పిండి ఎలా తయారు చేసుకోవాలి, ఎన్ని గోధుమలకి ఎన్ని తృణధాన్యాలు తీసుకోవాలి అవన్నీ చెప్పా కదా, అది చూడాలనుకుంటే మీరు చివరి వరకు చూడండి. ఆ పాత వీడియో కూడా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇంకా ఈ పిండి పురుగు పట్టకుండా మనం నిల్వ చేసుకోవాలి అని అంటే ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకోండి, లేదంటే టిష్యూ పేపర్ ఉన్నా పర్లేదు. అది తీసుకొని అందులో ఇలా కల్లుప్పు, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, దాన్ని ఇలా మూట కట్టేసేయండి. ఇలా చేయడం వల్ల పిండి ఎన్ని రోజులున్నా కూడా పాడవ్వదు, పురుగు పట్టదు, నీట్గా ఉంటుందండి. చాలామంది నెలకు సరిపడా ఒక్కసారి పట్టించి పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తప్పకుండా ఇలా చేయండి. గోధుమ పిండి కానీ, రాగి పిండి కానీ, జొన్న పిండి కానీ, మల్టీగ్రెయిన్ ఆటా కానీ ఏదైనా సరే ఇలా ఉప్పుని మూట కట్టేసి పిండి మధ్యలో పెట్టేసి ఇలా క్లోజ్ చేసి పిండిని టైట్గా ఒత్తేసేయండి. అప్పుడు పురుగు అనేది అస్సలు రాదండి, ఎన్ని రోజులు నిల్వ ఉన్నా కూడా. సింపుల్గా ఉంది కదా, తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో కూడా పిండి నేను తర్వాత లాస్ట్లో చూపిస్తాను. జొన్నలు రాగులు అన్నీ కలిపి చేశానండి, చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి, చాలామంది చలికాలం వర్షాకాలంలో జలుబు దగ్గులతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఎలాంటి మెడిసిన్ లేకుండా చిన్న పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా సరే నిమిషాల్లో జలుబు దగ్గు తలనొప్పి నుంచి ఉపశమనం రావాలంటే సింపుల్ చిట్కా అనమాట. ఇలా గిన్నెలోకి నీళ్ళు తీసుకొని వాటిని మరిగించండి. బాగా మరిగేటప్పుడు చూసారు కదా, ఇది పచ్చ కర్పూరం. ఇది ఎలా ఉంటుందంటే మనకి కలకండ బిళ్ళలు ఉంటాయి కదండి, వాటిలాగా ఉంటుంది. అట్లా ఉంటే మామూలు కర్పూరానికి దీనికి చాలా తేడా ఉంటుంది. పచ్చ కర్పూరం మీకు ఎక్కడైనా దొరుకుతుంది, పూజా షాపుల్లో కానీ సూపర్ మార్కెట్లో కానీ మామూలు జనరల్ స్టోర్లో కానీ ఎక్కడైనా పచ్చ కర్పూరం అని అడగండి, ఇస్తారండి. ఆ పచ్చ కర్పూరాన్ని కొంచెం ఇలా నలిపేసి ఆ మరిగే నీళ్ళల్లో వేసి ఒక టవల్ కానీ బెడ్షీట్ కానీ పెట్టేసి ఆవిరి పట్టించండి. పిల్లలకు కానీ ముసలి వాళ్ళకి కానీ పెద్దలకు కానీ ఎవరికైనా సరే ఆ ఆవిరిని పట్టించడం వల్ల నిమిషాల్లోనూ ఉపశమనం కలుగుతుందండి జలుబు, దగ్గు, తలనొప్పి నుంచి. సింపుల్గా ఉంది కదా. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ ఏవి అసలు కనిపించకూడదు అనుకుంటే ఈగలు కూడా అండి, ఈ కాలంలో ఎక్కువగా ఈగలు తిరుగుతూ ఉంటాయి కదా, అవి కూడా రాకుండా ఉండాలంటే సింపుల్ చిట్కా, ఇలా గిన్నెలోకి నీళ్ళు తీసుకోండి, అందులో కొంచెం డెటాల్ వేయండి. చాలా సింపుల్ అండి చేయడం, ఫలితం మాత్రం అత్యద్భుతంగా ఉంటుంది. మీరు ట్రై చేస్తేనే తెలుస్తుంది నేను చెప్పాకంటే. ఇలా డెటాల్ వేసిన తర్వాత కర్పూరం, మామూలు కర్పూరం, ఇందాక నేను ఆవిరి పట్టించుకోవడానికి పచ్చ కర్పూరం చెప్పాను, దీనికి మాత్రం మామూలు కర్పూరమే. ఇలా ఒకటి రెండు కర్పూరం బిళ్ళలు తీసుకోండి, పెద్దదైతే ఒకటి చాలు, చిన్నవైతే రెండు తీసుకోండి. దాన్ని ఇలా పౌడర్ లాగా నలిపేసి అందులో వేసేయండి. ఇంతే, జస్ట్ మనం నీళ్ళు తీసుకున్నాము, తర్వాత డెటాల్ అలానే కర్పూరం, వీటిని బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఒక చిన్న డబ్బాలో పోసుకొని మీరు ఇంట్లో అక్కడక్కడ స్ప్రే చేయండి. బల్లులు కానీ బొద్దింకలు కానీ ఈగలు కానీ మీరు రమ్మన్నా కూడా రావండి. అంతేకాకుండా ఇలా ఒక క్లాత్ ముంచేసి ఇలా పిండేసి ఆ క్లాత్ను కూడా మీరు కిచెన్ ప్లాట్ఫామ్స్ కానీ టిపాయిలు కానీ లేదంటే గోడలకు మూలలకు కానీ అక్కడక్కడ తుడిచేస్తే చాలు, బల్లులు బొద్దింకలు ఈగలు ఏవి కూడా దరిదాపులకు కూడా రావండి. చాలా సింపుల్గా ఉంది కదా, ఇంకా ఆలస్యం ఎందుకు. మీ ఇంట్లో ఉన్న బల్లులను కానీ బొద్దింకలు కానీ ఈగలు కానీ తరిమి కొట్టాలన్నా బయట వాటిని లోపలికి రానియకుండా చేయాలన్నా సింపుల్ చిట్కా అనమాట. డెటాలు కర్పూరంతో ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా నేను చెప్పా కదండి మల్టీగ్రెయిన్ ఆట ఎలా తయారు చేసుకోవాలి ఇంట్లో అని, ఆల్రెడీ నేను లాంగ్ వీడియో పెట్టానని చెప్పా కదా, కావాలంటే మీరు లాంగ్ వీడియో చూడండి, లేదంటే ఇలా చూడండి. గోధుమలు మూడు కేజీలు తీసుకోండి, మిగతావన్నీ జొన్నలు, సజ్జలు, రాగులు, అలసందలు అలానే శనగలు తీసుకున్న అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ, మూడు కేజీలు గోధుమలకి మిగతావన్నీ హాఫ్ హాఫ్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో రొట్టె, చాలా టేస్టీగా కూడా ఉంది, చాలా ఆరోగ్యం కూడా. తప్పకుండా ఇలా ట్రై చేసుకోండి. మామూలుగా గోధుమ పిండి తినే కంటే ఇలా చేసుకుంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, అద్భుతమైన చిట్కాలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends.